హాయ్ అండి, రెగ్యులర్గా చికెన్తో బిర్యానీ అలా కాకుండా గోంగూర చికెన్ రెడీ చేసుకోండి. కాంబినేషన్ వచ్చేసి రైస్ కాదండి, గోంగూర చికెన్ విత్ జొన్న గటక చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా చేసుకున్నట్టు కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆయిల్లో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసి ఫ్రై చేయండి. ఆనియన్స్ తొందరగా మగ్గడం కోసం తగినంత సాల్ట్ని యాడ్ చేయాలి. సాల్ట్ యాడ్ చేస్తే ఆ ఆనియన్స్ తొందరగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇందులోకి ఒక బగారాకును వేసి అలానే 4-5 పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. పచ్చిమిర్చి చీలికలను, బగారాకును, ఆనియన్స్ని అన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు రెడీ చేసి పెట్టుకోండి. ఫ్రెష్ది అయితేనే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీలోకి అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఎప్పుడైనా ఫ్రెష్ తీసుకోండి. అందులోకి వచ్చేసి పసుపు, కొబ్బరి పౌడర్ యాడ్ చేయండి. అలానే మనం నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని, ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. ఈ చికెన్ని వేసి కలిపి కొద్దిసేపు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ని బాయిల్ చేయండి. ఇందులోకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేయండి. పేస్ట్ ఎప్పుడు రెడీగా ఉన్నది కాకుండా ఫ్రెష్ది వేసుకోండి. నాన్ వెజ్ ఐటమ్స్ అప్పుడు చక్కగా టేస్టీగా ఉంటాయి. అల్లం ఎల్లిగడ్డను చికెను అటు ఇటు కలపండి మాడిపోకుండా. ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత కారాన్ని యాడ్ చేయండి. తగినంత కారం వేసుకోండి, స్పైసీ మీ తినేదాన్ని బట్టి. అలానే ధనియా పౌడర్ యాడ్ చేసి కలుపుకొని ఒక 10 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే ఉప్పు కారాలు అనేవి బాగా చికెన్కి చక్కగా పట్టుకుంటాయి, టేస్ట్ బాగుంటుంది. 10 నిమిషాల తర్వాత గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ని పోసుకోండి. మనకి ఎంత గ్రేవీ కావాలనుకుంటే అంత వాటర్ని యాడ్ చేసుకోండి. హాఫ్ కేజీకి నేను పావు లీటర్ వాటర్ని యాడ్ చేశాను. ఒక 10 నిమిషాల తర్వాత చూసారు కదా, ఇలా గ్రేవీ అంతా చక్కగా మరుగుతూ ఉంటుంది. ఇలా మరుగుతున్న టైంలో మనం గోంగూరని ఈ గ్రేవీలోకి వేయండి. నేను ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కట్ట గోంగూర తీసుకున్నాను. హాఫ్ కేజీకి సరిపోతుందండి. గోంగూర చాలా పుల్లగా ఉంటుంది. హాఫ్ కట్ట చాలు హాఫ్ కేజీకి. గోంగూర ఇలా వేయగానే అలా మగ్గిపోతుంది. ఒక 2 నిమిషాల్లో గోంగూర మొత్తం ఉడికిపోతుందండి. మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు మంచిగా ఉడకాలండి. చికెను గోంగూర పచ్చివాసన లేకుండా. చూసారు కదా, మొత్తం గోంగూర అంతా మగ్గిపోయింది. దించుకోవడానికి ఒక 2 నిమిషాల ముందు గరం మసాలా వేసుకొని సర్వ్ చేసుకోండి. సూపర్గా ఉంటుంది.